మిమ్మల్ని సరికొత్త జానపద ప్రపంచంలోకి తీసుకువెళ్ళడానికి అద్భుత మాయాలోకం స్వాగతం పలుకుతోంది.
అద్భుత మాయాలోకం 5వ భాగం. ఆ నలుగురు దొంగలలో ఒక దొంగ ఆ యువతి నోటిలో గుడ్డలు కుక్కి గుర్రాన్ని అక్కడి నుండి తప్పించి జారుకున్నాడు. ఒక పక్క పోరాడుతూనే మరోపక్క ఆ దొంగను గమనించాడు మయూరధ్వజుడు. అక్కడే పడి ఉన్న ఒక లావాటి కర్రను తీసుకొని దొంగ తీసుకెళ్తున్న గుర్రం ముందు కాళ్లకు తగిలేటట్టు కర్రను బలంగా విసిరాడు. వెంటనే గుర్రం సకిలిస్తూ ముందు కాళ్లతో ముందుకు వాలిపోయింది. అది చూసిన ఆ దొంగ అక్కడి నుండి పారిపోయాడు. మయూరధ్వజుడి కరవాలపు దాటికి తట్టుకోలేని మిగిలిన ముగ్గురు దొంగలు అక్కడి నుండి ఉడాయించారు. వారిని చూసి తన కరవాలాన్ని ఒరలో పెట్టుకొని ఆ పడిపోయిన గుర్రాన్ని సమీపించాడు రాజు. ఆ గుర్రం మీద కట్టేసిన యువతిని మెల్లిగా కట్లు విప్పాడు. కట్లు విప్పగానే అప్పటికే స్పృహ తప్పి పడి ఉన్న ఆ యువతి రాజు చేతుల్లో వాలిపోయింది. వాలిపోయిన ఆమెను తదేకంగా అలా చూస్తుండిపోయాడు. ఆమెను చూస్తున్న మయూరధ్వజుడికి మనసు చెదిరింది. తనకు తెలియకుండానే మోహపారవశ్యంలో మునిగిపోయాడు. ఆ క్షణంలో ఆయనకు తానొక మహారాజునని, తనను ప్రాణప్రదంగా ప్రేమించే పట్టపురాణి గాని ఏవీ గుర్తుకు రాలేదు. తన చేతుల్లో వాలి ఉన్న ఆమె వదనంలో ఏదో తెలియని సౌందర్యం ఉట్టిపడుతోంది. అదే క్షణంలో ఆమె వదనం విరిసివాడిన కుసుమంలా ఉంది. ఆమె దుస్తులన్నీ పీలికలే ఉండటం మూలాన అనాచ్ఛాదిత శరీర భాగాలు కన్ను చెదరగొడుతున్నాయి. ఆ యువతిని అలాగే పొదవు పట్టుకుని అక్కడే ఉన్న ఒక చెట్టు నీడలో జాగ్రత్తగా పరుండబెట్టాడు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నంతలో ఆ యువతి కదలడం చూసి ఆమెకు దగ్గరగా వచ్చాడు రాజు. స్పృహ వచ్చిన ఆ యువతి మెల్లిగా లేచి నిలబడింది. జరిగిందంతా గుర్తుకు రాగా బెదురు కళ్లతో అటు ఇటు చూసి నిట్టూరుస్తూ రాజుకు నమస్కరించింది. మయూరధ్వజుడు ఏదో అనబోయేంతలో పీలికలే ఉన్న తన దుస్తులను చూసుకుని రాజు ఎదుట నిలబడలేక చెట్టుచాటుకు వెళ్ళింది. అది గమనించిన రాజు ఏం చేయాలని ఆలోచిస్తూ తాను ధరించిన అంగరకాను విప్పి ఆ యువతికి అందించాడు. అది ధరించిన ఆ యువతి రాజు ఎదుటకు ప్రవేశించింది. అంగరకా లేకుండా తన ఎదుట ఉన్న మయూరధ్వజుడిని చూసి ఆ యువతి మనసు చెదిరింది. ఆజానుబాహుడు, విశాలమైన వక్షస్థలం, బలిష్టమైన చేతులు, అంతకుమించి రాజసంతో ఉన్న మయూరధ్వజుడిని చూసి ఆ యువతి ఆ క్షణంలోనే తన మనసు అర్పించుకుంది. క్షణకాలం ఇరువురు కళ్ళు కలుసుకున్నాయి. తడబాటుతో కనులను కిందకి వాల్చిన ఆ యువతి, ప్రభు, మీరు ఆ దొంగల నుండి నన్ను కాపాడారు. అందుకు ఎంతో కృతజ్ఞురాల్ని. సమయానికి మీరు రాకపోతే నా జీవితం బుగ్గిపాలయ్యేది. మీ సహాయం నేను జీవితాంతం మరవలేనని పలికింది. ఆ మాటలకు మహారాజు, కోమలాంగి, నేను ఈ దినం వేటకు రావడం మూలాన నిన్ను రక్షించగలిగాను. నువ్వు ఎవరవు? ఈ దట్టమైన అడవిలోకి ఒంటరిగా ఎలా వచ్చావు? ఈ నిర్మానుష్య నిర్జనమైన ప్రాంతంలో ఏం చేస్తున్నావని ప్రశ్నించాడు.
ఆ మాటలకు ఆ యువతి, ప్రభు, నా పేరు సంపంగి. మాది కోసల మహాసామ్రాజ్యానికి సామంత దేశమైన చంపకరాజ్యం. నా సోదరుడు సర్పదంతుడు ఆ రాజ్యానికి రాజు. నేను నా చెల్లెలతో కలిసి వనవిహారానికి వచ్చాను. పులి గాండ్రింపు విని అందరం చెల్లాచెదరైపోయాం. ఈ అడవిలో దారి తప్పిపోయాం. నేను ఒంటరిగా తిరుగుతూ ఉండటం చూసిన ఆ నలుగురు దొంగలు నన్ను బలాత్కారం చేయబోయారు. నేను ప్రతిఘటించేసరికి నన్ను గుర్రం మీద కట్టేసి తీసుకెళ్తున్నారు. అప్పుడే మీరు దేవుళ్ళ వచ్చి నన్ను రక్షించారు. మీ మేలు ఎప్పటికీ మరవలేను అని, మీరెవరో చూడబోతే మహాపరాక్రమవంతుడిలా ఉన్నారు. మీరెవరో తెలుసుకోవచ్చా అని అడిగింది. సంపంగిని చూసి రాజు ఏదో అనబోయేంతలో దూరంగా సింహాల గాండ్రింపు వినిపించసాగింది. అది విన్న సంపంగి చుట్టూ పరికించి భయంతో ఇలా అన్నది, ప్రభు, చీకటి పడబోతున్నది. ఈ సమయంలో క్రూర జంతువులు మందలు మందలుగా ఈ అడవిలో సంచరిస్తాయని విన్నాను. మనం ఇక్కడే ఉండటం అంత క్షేమకరం కాదు. ఇక్కడికి దాపులో ఏదో ఒక సురక్షితమైన ప్రదేశంలో తలదాచుకుందామన్నది. ఆ మాటలకు తలాడిస్తూ మయూరధ్వజుడు ఆమెను అనుసరించాడు. అనువైన ప్రదేశం కోసం గాలిస్తూ వారలా ముందుకు వెళుతుంటే దారి పొడవునా క్రూరమృగాల అరుపులు, కీచురాళ్ల రొద వినిపిస్తూనే ఉన్నాయి. వాటి అరుపులకు భీతిల్లుతున్న సంపంగి రాజు చేతిని గట్టిగా పట్టుకుని నడవసాగింది. నేనున్నాను భయం లేదన్నట్టుగా రాజు సంపంగి చేతిని మరింత గట్టిగా పట్టుకుని ముందుకు వెళ్ళసాగారు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒకచోట ఒక పెద్ద విశాలమైన మైదానంలాగా ఉంది. ఆ ప్రదేశంలో ఒక పక్కగా ఒక గుహ లాంటిది కనిపించింది. ఆ గుహలో తలదాచుకుందామని అంటున్న సంపంగిని చూసి రాజు, అందులో ఏవైనా జంతువులు ఉండి ఉండవచ్చు, నేను వెళ్ళి చూస్తాను అన్నాడు. అందుకు సంపంగి భయంతో, ప్రభు, అందులో ఉన్న జంతువు ఏదైనా దాడికి ప్రయత్నిస్తే అన్నది. రాజు చిరునవ్వు నవ్వుతూ సమాధానంగా తన కరవాలాన్ని తీసి పట్టుకున్నాడు. గుహలోపలికి ప్రవేశించాడు. అందులో ఏమీ లేకపోవడం చూసి సంపంగిని రమ్మని పిలిచాడు. లోపలికి వచ్చిన సంపంగి ఆ గుహను అటు ఇటు పరికించి చూసింది. గుహంతటా పరిశుభ్రంగా ఉంది. పక్కన ఒక చిన్న బండరాయి మీద కాగడ, ఇంకా కొన్ని చెకుముకి రాళ్లు కనిపించాయి. వాటి సాయంతో కాగడాన్ని వెలిగించింది సంపంగి. పిమ్మట కొన్ని చితుకులను పోగు చేసి మంట వెలిగించింది. ఆమె చేస్తున్న పనులన్నింటినీ చిరునవ్వుతో అలా చూస్తుండిపోయాడు మయూరధ్వజుడు. ఆ మంట వెలుగులో ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోయారు. తాను ధరించిన అంగరకా వైపు మహారాజు వైపు చూస్తూ, ప్రభు, నన్ను నా మాన ప్రాణాలను ఆ దొంగల బారి నుండి కాపాడారు. అందుకు మీకు సర్వదా కృతజ్ఞురాలిని అని పలికింది. సర్వదా కృతజ్ఞురాలిని మాత్రమేనా, శాశ్వతంగా కృతజ్ఞురాలివి కాలేవా అని రాజు అడిగిన ప్రశ్నను అర్థం చేసుకోవడానికి సంపంగికి కొన్ని క్షణాలు పట్టింది. అర్థమైన వెంటనే లేచి మహారాజుకు నమస్కరించి పాదాలకు ప్రణమిల్లింది. మీరు నన్ను కాపాడిన మరుక్షణంలోనే నన్ను నేను మీకు అంకితం చేసుకున్నాను. కానీ మీ మనసులో ఏముందో తెలుసుకోకుండా నేను నా మనసులో ఉన్నది చెప్పడం భావ్యం కాదనిపించింది అని పలికింది సంపంగి.
అది చూసిన మహారాజు, సంపంగి, నా మనసులో ఏముందో నువ్వు కనిపెట్టలేకపోయినా నీ కళ్ళలో ఏముందో నేను పసిగట్టాను. అందుకే నిన్ను శాశ్వతంగా కావాలని కోరుకున్నాను అన్నాడు. మరుక్షణమే రాజు తన వేలికి ధరించిన ముద్రికను తీసి సంపంగి వేలికి తొడిగాడు. పంచభూతాల సాక్షిగా ఆమెను గాంధర్వ వివాహం చేసుకున్నాడు. ఆ రేయి మొత్తం వారిరువురి ప్రేమానుభూతులతో నిండిపోయింది. రక్షించండి అనే కేకలు విని ఎవరో ఆపదలో ఉన్నారని కాపాడతానని వెళ్ళిన మహారాజు ఎంతకీ తిరిగి రాకపోవడంతో మహామంత్రి సుముఖుడు ఎంతగానో ఆందోళన చెందాడు. మహారాజుకు ఏదైనా ఆపద వాటిల్లిందేమో అని కలవరపడ్డాడు. కానీ తర్వాత రాజు ధైర్య సాహసాలు, వీరత్వం, తెగింపు అన్నీ ఒక్కసారి స్ఫురణకు వచ్చాయి. తనను తాను స్థిమితపరుచుకున్నాడు. తర్వాత ఏం చేయడం అని ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయాడు. కానీ చీకటి పడడం ఆరంభం కాగానే తాను అక్కడే ఉండి చేసేదేం లేదు, కావున రాజ్యానికి తిరిగి వెళ్ళి కొంత సైనిక బలగాన్ని తీసుకుని మహారాజు కోసం వెతకడం మంచిదని భావించి రాజ్యానికి తిరుగు పయనమయ్యాడు. వేటకు వెళ్ళిన మహారాజు, మహామంత్రి ఇరువురు ఎంతకు రాకపోయేసరికి రాజభవనంలో అందరూ ఎంతో ఆందోళనగా ఉన్నారు. సేనాని విక్రముడితో కూడిన సైనికులు రాజభవనం వెలుపల వేచి ఉన్నారు. మహారాణి మందారవల్లి మహారాజుకు ఏం జరిగిందో అని చింతాక్రాంతురాలై ఉంది. కొద్దిసేపటి తర్వాత రాజభవనం వెలుపల వేచి ఉన్న వారందరికీ అల్లంత దూరంలో గుర్రపు డెక్కల చప్పుడు వినిపించసాగింది. అది వింటున్న అందరూ అప్రమత్తులయ్యారు. మహారాజు, మహామంత్రి తిరిగి వస్తున్నారని అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కానీ కొద్ది క్షణాల తర్వాత వారి ముందు కనిపించిన దృశ్యం వారిని నిశ్చేష్టులను చేసింది. మంత్రద్వీపం. చేతిలో మంత్రదండం, చూపుల్లో క్రూరత్వం, నవ్వులో వికటాట్టహాసం. మాంత్రికుడు సర్పకేతు భూమిని చీల్చుకుంటూ పైకి రాగానే భూమి యథావిధిగా మూసుకుపోయింది. నిప్పు కణికల్లాంటి కళ్ళతో గుహవంక చూడగానే గుహకు అడ్డుగా ఉన్న పెద్ద బండరాయి పక్కకు జరిగింది. సర్పకేతు గుహలోకి అడుగు పెట్టగానే ఆ గుహలో ఉన్న అస్థిపంజరాలు గాలిలో తేలాడసాగాయి. నిలువెత్తు విగ్రహం, 13 శిరస్సులు, చేతిలో విచిత్రమైన ఆయుధం, దుష్ట మాంత్రికులు ఉపాసించే క్షుద్రాక్షి, విగ్రహం మీద మెరుపులు, గాలికి వేలాడుతున్న గంటలు ఒకదానికొకటి ఢీకొట్టి శబ్దాలను సృష్టిస్తున్నాయి.
ఆ తర్వాత ఏం జరిగింది? అద్భుత మాయాలోకం 6వ భాగంలో.